అందరికీ నమస్కారం సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఆయనది జగమంత కుటుంబం కానీ ఏకాకి జీవితం కాదు ఏకాంత జీవితం ఆ ఏకాంతంలోంచే ఎన్నో పాటలు పుట్టుకొచ్చాయి ఎన్నో భావాలు ప్రవహించి మనందరి మనసుల్ని హత్తుకున్నాయి ఊహకందిని ఎన్నో కావ్యాలను మనం చూసాం ఇప్పుడు అవే మన వెంట ఉంటాయి తోడై నీడై సీతారామ శాస్త్రి గారి ఎన్నో పాటలని స్మరించుకుంటూ కొనసాగుతున్న ఈ సిరీస్లో ఈ వారం చాలా ప్రత్యేక అతిథి ఐ డ్రీమ్ స్టూడియోస్కి వచ్చారు నేపథ్య గాయనిగా మరీ ముఖ్యంగా సీతారామ శాస్త్రి గారి కుటుంబానికి చాలా సన్నిహితురాలైన సింగర్ ఉషా మనందరికీ సుపరి చిత్రాలు శాస్త్రి గారి పాటలు ఎన్నో పాడారు ఉష అండ్ ఇవాళ ఆ పాటలు పాటలు వెనకుండే కథలు శాస్త్రి గారితో తన అనుబంధాన్ని పంచుకోవడానికి వచ్చారు ఉషా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ హియర్ థ్యాంక్ యూ స్వప్న ముందుగా నేను చెప్పాల్సింది ఏంటంటే ఆయన గురించి మాట్లాడే స్థాయి కానీ అర్హత కానీ నాకు లేదు అదృష్టం ఉంది అని మటుగా చెప్పగలుగుతా ఎందుకంటే ఆయన పాటలు ఆయన రాసిన పాటలు పాడే అదృష్టం నాకు దక్కింది అండ్ ఆయన గురించి ఈరోజు నిజంగా మాట్లాడే అర్హత లేకపోయినా బికాజ్ ఆ పాటలు పాడే అదృష్టం వల్ల ఈ ఈ అదృష్టం కూడా కలిగిందేమో ఆయన గురించి మాట్లాడడం అనిపిస్తుంది ఉషా నీ పాటలో ప్రత్యేకత ఒకటి అందరూ అంటే శ్రోతలుగా చెప్పే మాట ఇది చాలా సుస్పష్టంగా అంటే చిత్రమ్మ గారు ఎలా అయితే సుశీలమ్మ గారు ఎలా అయితే కొన్ని కొన్ని పునాదులు వేశారు ఆ స్పష్టంగా పదాలను పలికే ఆ రేర్ గిఫ్ట్ ఒకటి రెండోది జిలుగులు పలుకులు చాలా క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా ఉంటాయి సో శాస్త్రి గారి పాటలు పాడడం కూడా మరొక అదృష్టం ఎందుకంటే ఆ సాహిత్యాలు అంత గొప్పగా ఉంటాయి నీకు శాస్త్రి గారితో ఉన్న అనుబంధం ఎలా మొదలైంది అసలు నేను పాటలు ఫిల్మ్ ఇండస్ట్రీలో పాడినప్పటి నుంచి ఐ థింక్ నా మొట్టమొదట నాకు పే బాగా పేరు తెచ్చిన పాట నే తొలిసారిగా తర్వాత తూనీగా తూనీగా ఆ తర్వాత మన సంతానం టైటిల్ సాంగ్ ఇవన్నీ శాస్త్రి గారు రాసి ఆ పాటలన్నీ రాశారు అండ్ ఆ పాటలు ఎప్పుడప్పుడు వింటున్నా కూడా ఎవరైతే అంటే ప్రేమలో ఉండే వాళ్ళకి అందరికీ కూడా ఆబ్వియస్లీ ఆ సాంగ్స్ అన్నీ కూడా అప్పట్లో బాగా రీచ్ అయిన సాంగ్స్ అండ్ ఆ పాటలలోని మీనింగ్ యూనో ఇట్స్ సచ్ గ్రేట్ ఫీలింగ్ అసలా ఆయన దగ్గర అండ్ ఎన్నిసార్లు ఆయన్ని కలిసినా కూడా అంటే నాకు ఒక ఆయన బర్త్డే సందర్భంగానో లేకపోతే విశ్వనాథ్ గారి ఇంట్లో కొన్ని సందర్భాల్లో శాస్త్రి గారిని కలిసి అదృష్టం కలిగింది అప్పుడు ఎప్పుడు ఆయన నన్ను కలిసినా కూడా చినుకుతడికి పాడు అని అనేవారు సో ఆయన నేను పాడిన పాటలలో ఐ థింక్ చినుకుతడికి ఆయనకి చాలా అండ్ అందరూ పాడిన పాటలు కూడా నీ పాడించుకున్న సందర్భాలు నేను చూశాను చాలా సార్లు కొన్ని పాటలు పాడు ఇది పాడమ్మా అని ఆయన పాట ఇంత హాయిగా ఇంత బాగుందా అని ఆనందపడిపోయేవారు రైట్ సో ఏదైనా రికార్డింగ్కి శాస్త్రి గారు వచ్చారా అంటే నీకు ఏమైనా గుర్తు అలాంటి సందర్భం ఉండిందా రికార్డింగ్కి వచ్చిన దాఖలాలు లేవు గానీ ఆయనతోటి నేను యాక్చువల్లీ నేను ఒక సాంగ్ నా ఉషారుగా కానీ ఒక నేను ఆల్బమ్ ఒకటి చేశాను చాలా రోజుల క్రితం చాలా ఏళ్ళ క్రితం దానికి టైటిల్ సాంగ్ కావాలి నాకు హుషారుగా కానీ వచ్చేలాగా ఒక టైటిల్ సాంగ్ కావాలి బాబాయ్ గారు అని అంటే నేను రాస్తాను నీకు ఒక పాట అని చెప్పి ఒక పాట రాశారు అందులో అది టైటిల్ సాంగ్ మా దానికి అండ్ ఎంత గొప్ప వ్యక్తి అంటే జస్ట్ అంటే ఆ పాటకి జనరల్గా రెమ్యూనిరేషన్ అందరూ తీసుకునేదే నువ్వు నా కూతురు నువ్వు నీకేంటి నేను రెమ్యూనిరేషన్ తీసుకునేదని డబ్బులు కూడా తీసుకోకుండా నాకు ఆ పాట రాసి అంతే అడిగిన విత్ ఇన్ వన్ వన్ డేలో రాసేసి బంగారు గో నీ పాట అని చెప్పేసి నాకు ఆ పాటారు పాట నాదే నా యా నేను ఒకసారి నా ఆల్బమ్ అది టైటిల్ సాంగ్ లాగా టైటిల్ సాంగ్ లాగా అంటే ఎలా అంటే అందులో సిక్స్ సాంగ్స్ చేశాను అందులో ఫస్ట్ సాంగ్ శాస్త్రి గారిని అడిగితే అలరా హాస్పిటల్ అలరా పెట్టారు కానీ ఆ హుషారుగా ఆల్బమ్ కి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అనుప్ అనుప్ అనుప్రమన్స్కర్ యా నాకు గుర్తు యాక్చువల్లీ ఇప్పుడు గుర్తు మంచి పాటలు ఉన్నాయి మంచి అందులో ఫస్ట్ పాట తన తన నా దేరే తన నా దేరే నా మేఘాల మదిలో తొడికే రాగాల సుధలి చిలికే వాన చిలుకుల వీణ

శాస్త్రి గారి పాటల్లో తూనిగా తూనిగా చాలా ఫేమస్ అయిన పాట ఫేమస్ ఇప్పటికీ ఒక ఐడెంటిటీ తెచ్చిచ్చిన పాట అది ఆ తూనిగా పాట పాడేటప్పుడు నీకు ఏమైనా వర్డ్స్ లో డౌట్లు వచ్చాయి అలాంటివి జరిగాయా అంటే ఇదేంటని అంటే సాహిత్యంతో కూడా అనుబంధం కలుగుతుంది కదా అవును అవును నాకు యాక్చువల్లీ అంటే నిజంగా చెప్పాలి సాహిత్యంతో అంత ప్రవేశం లేదు ప్రవేశం లేదు బట్ శాస్త్రి గారి పాటలు ఎప్పుడైతే నేను సొంతంగా పాడేటప్పుడు అదొక వేరే ఫీలింగ్ కదా ఆయన పాడుతున్న ఆయన ఇచ్చినప్పుడు ఆ లిరిక్స్ అర్థం చేసుకుంటూ అప్పుడు పాడతాం కదా అరే కొత్త పాటని అంత అంటే ఆ మీనింగ్ ని అంత బాగా ఆయన అంటే పామర్లకు కూడా అర్థమయ్యేలాగా రాసేవారు సో ఐ ఫెల్ట్ అదే అదే ప్రత్యేకత అనిపించింది నాకు అండ్ తూనిగా తూనిగా పాడేటప్పుడు అసలు ఆబ్వియస్లీ లిరిక్స్ తెలిసిందేం చెప్పారు ఆ పాట పాడేటప్పుడు ఆర్బీ పట్నాయక్ గారు చిన్న పిల్లలు పాడిన ఇద్దరు చిన్నపిల్లలు పాడుతున్నారు ఈ పాటని సో కొంచెం చిన్న పిల్ల వాయిస్ పెట్టి పాడమని చెప్పారు దానికి ఏం చేస్తారు చిన్నపిల్ల వాయిస్ అంటే అంటే పెద్ద వాళ్ళందరూ పాడి సెట్ చేశారు బట్ హౌ హ్యాండిల్ దట్ అని అంటే కొంచెం థిన్ వాయిస్ చేసి కొంచెం అలా అంటే ఇమిటేషన్ కొంచెం ఒక

బామ్ము బాగుంది చిట్కా నాకు నేర్పిస్తే చక్క సూర్యుణ్ణి కరిగిస్తాగా చెనుకలుగా సూర్యుడు ఏడి నీతో ఆడి చందమామాయిపోయాడుగా తోనేగా తోనిగా ఎంత చక్కగా ఉందో అలా కళ్ళు మూసుకుని వింటే అదే సన్నివేశం గుర్తొస్తుంది సో తునిగా తునిగా పాటు కష్టమైన క్లిష్టమైన పాటలు ఏమైనా పాడేవా శాస్త్రి గారివి నే తొలిసారిగా అంటే ఏ లిరిక్ చూసినా కొంచెం యాక్చువల్లీ ఇవన్నీ కూడా తుని తుని కూడా చాలా కష్టమైన పాట తేటగా ఉంటుంది వినడానికి కానీ గమకాలు గమకాలని వేయడం సో ఏమన్నారు బాబాయ్ గారు చాలా నచ్చింది ఎప్పుడు అంతే ఎప్పుడు పిలిచినా ఈ పాటలతో పాటు నేను కొన్ని పాడే వేరే పాటలు ఉంటాయి అవి కూడా పాడమని అడిగేవారు ఏ పాట ఫర్ ఎగ్జాంపుల్ మనసున మల్లెల మాలెలు ఆ పాటని ఆయన చాలా ఇష్టం ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి నాకు ఆ పాట పాడవాని అడిగేవారు అండ్ ఆ పాట తర్వాత విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు శాస్త్రి గారు కూడా అక్కడ ఉన్నప్పుడు బాలుడా గోపాలుడా ఆహా జాలిగా జాపలమ్మ పాడమనేవాళ్ళు ఒక లైన్ పాడాలి కదా నాకు ఆ సాంగ్ అంటే చాలా ఇష్టం ఎందుకంటే మొన్న కూడా విశ్వనాథ్ గారిది సంస్కృ కళాంజలి అని అందులో జరిగింది కదా దానిలో కూడా పాడదాము అని అనుకున్నాను చాలా ఆ పాట కానీ టైం వల్ల పాడలేకపోయాను సో మేబీ ఇది ఒక అవకాశం పాట పాడ ఖచ్చితంగా జాలిగా జాబిలమ్మా లేదు పదహారు కళలని పదిలంగా ఉంచని ఆ కృష్ణపక్షమే ఎదలో చిచ్చు పెట్టుట చేత కాటుక కంటి నీరు పెదవులనంట నీకు చిరునవ్వు దీపకళిక చిన్నబోని నీ బుజి గణపతి నీ బుసగించి చెబుతున్నా నీ కుంకుమకి పొడు పొద్దుగుం కదమ్మా సున్ని పిండిని నలిచి చిన్నారిగా మలచి సంతసానమునిగింది సంతులేని పార్వతి

కాలకూటం గరళమిది గొంతు నులిమి గురుతై వెంటనే ఉంటుంది అటు ఘటనలివి ఆట విడుపు నటనలివి ఆది శక్తి నీవు వంటవు నింది నీ బుచి గణపతిని బుత్సకించి చేబోతున్నా కథలన్నీ చాలా చాలా అద్భుతంగా పాడేషా ఎంత ఎక్స్ప్రెషన్తో ఎంత బ్యూటిఫుల్గా ఆ సాహిత్యానికి పూర్తి న్యాయం చేస్తూ అందుకే ఆయన చాలా విని సంతోషపడేవారు ఆనందపడేవారు నిజంగా శాస్త్రి అంటే నాకు మాటల కన్నా ఈరోజు మాటల కన్నా పాటలే పాడదాం ఎందుకంటే ఆయన గురించి ఎంత చెప్పుకున్నా ఇప్పుడు మొన్న నిన్న వడ్లమాని శ్రీనివాసరావు శ్రీనివాస్ గారిది ఇంటర్వ్యూ చూశాను నిన్న నాకు అనిపించింది అంత యాక్చువల్లీ ఆయన గురించి మాట్లాడాలనంటే ఆ స్థాయి ఉండాలి సాహిత్యం బాగా తెలిసి పాండిత్యం ఉండాలి బట్ నాకు అవేవి పెద్దగా లేవు కాబట్టి నేను నా నా వంతుగా పాటలు నిజంగా పాటలు పాడించి కాపాడాలి చాలా చాలా బ్యూటిఫుల్గా పాడావు విషా నీ భావం అర్థమవుతుంది కానీ తప్పకుండా ఆ జ్ఞాపకాన్ని నాకు గుర్తు నేను కూడా ఉన్నాను కాబట్టి చాలా సందర్భాల్లో సో ఇంకొక చాలా ఇష్టమైన పాట శాస్త్రి గారికి నేను తొలిసారిగా కాకుండా కూడా రెండు మూడు పాటలు ఉన్నాయి ఇంకా నేను వెయ్యి తర్వాత చినుకు తడికి అతిథి సినిమాలో ఒకసారి ఆ చాలా రోజులు ఆ పాట నాకు తెలియక నేను చిత్రగారు దాన్ని ఆ పాట కూడా నాకు చాలా ఇష్టం అంటే ఎంత గ్రేట్ థింగ్ అంటే శాస్త్రి గారి కళ నుంచి మంచి చాలా అందమైన మాస్ పాటలు చాలా భావయుక్తమైన పూర్తి సాహిత్యం భాషపై చాలా ఎంఫసైజ్ చేసే మంచి పాటలు అన్ని గొప్ప పాటలు మళ్ళీ లంగావాణి నేతితో నేటితో రద్దైపో రద్దయిపోని అనే ఆ భావం అది లంగావుని నేటితో రద్దయిపోని సింగారాని చీరతో చిందులే సర్లే కాని చక్కగా పెళ్ళైపోని డుమ్ అల్లర్లన్నీ జంటలో చెల్లైపోని లక్కమే పగమై పట్టుకో ప్రాయాని సొంతమై అందమే అండగించని నీటితో సింగారాన్ని చీరతో సిద్ధం కానీ చాలా బ్యూటిఫుల్ సాంగ్ ఇది మంచి సూపర్ హిట్ పాట సాంగ్ అన్ని ఎందుకో నే తొలిసారిగా తర్వాత చినుకుతడికి ఇవి బాగా ఉషకి కేరఫడ్రెస్ గా మారే కానీ ఇంత ఇంకా చాలా మంచి మంచి హిట్ సాంగ్స్ చాలా ఉన్నాయి అంటే ఫస్ట్ ఆ టైంలో నీ వచ్చిన ఫ్రెష్ వాయిస్ ఒకటి ఇండస్ట్రీకి రావడం చాలా అంటే మంచి గాత్రధర్మం ఉంటారు కదా అలా మంచి ఫౌండేషన్ ఉండే అనిపించేది అనమాట నువ్వు నేర్చుకోలేదు అంటుంటావు కానీ నేర్చుకో అన్ని కదా అండ్ ఎప్పుడైనా బాబాయ్ గారు గారు చాలా చాలా ఆయనకి చాలా ఇష్టం అంటే ఆ ఆయన రాసిన పాటలు పాడిన తర్వాత నెక్స్ట్ నాకు నచ్చిన పాటలు అవి కూడా పాడి వినిపించేదాన్ని నెక్స్ట్ టైం నుంచి ఇంకా నాకు మొనబాడవు కదా ఆ పాట పాడు అని అడిగేవారు ఇట్స్ ఆల్ అబౌట్ అంటే ఆయనతో టైం స్పెండ్ చేయడం అనేది నిజంగా నా అదృష్టం ఎందుకంటే అంత అంటే అంత పాండిత్యం ఉన్న ఆయన అవును నా నాతో నాతో నా కూతురు లాంటి దానివి అని అనడం అనేది ఆయన అందరినీ కూడా ఎప్పుడు ఒక పుత్ర ఉండేది ఉంటుంది రెండోది అందరితో బంధం కలిపేవారు అవును అండ్ ఇంకోటి ఏంటంటే ఆయనది వసుదైక ప్రేమ నిజంగా అంటారు కదా అలా ఆ ప్రేమ కనిపించేది ఆయన వాతావరణంలోనే ఇది చాలా మంది సన్నిహితులకు అర్థమవుతుంది అవుతుంది ఎవరు వెళ్ళినా కూడా ఏదో ఒక తోటి వాళ్ళని కలుపుకొని నేను నేను వెళ్ళంగానే ఈవెన్ మాలుడు ఎలా ఉన్నాడని అడగటం అదిగో వచ్చింది మా అమ్మాయి అని చెప్పి పిలవడం అదంతా ఎంత అదృష్టం ఉంటే ఆయనకు చాలా ఇష్టమైన చినుకుతడికి నువ్వు మామూలుగా సంగతులు వేస్తూ ఉంటావు బయట పాడినప్పుడు అలా వీటికి ఏమైనా వేసావా సంగీ అంత సంగతులు వేసి వినిపించడం శాస్త్రి గారికి ఆహా లేదు ఎప్పుడు ఆయన దగ్గర పాట యాజ్ ఇట్ ఈస్ గా నేను పాడాను మనసున మల్లె ఆయనకి బాగా ఇష్టం అంటే హనుమతి గారిది బాగా లోవర్ రాక్ లో పాడేవారు కదా కొంచెం నేను దాన్ని నా శృతికి కొంచెం అన్వయించుకుని పాడేదాన్ని సో అందుకని ఆయనకి ఇది న్యూగా ఉంది ఆ పాట కొత్తగా ఉంది అని అనుకునేవారు ఆ పాట ఇంకా ఈ స్థాయిలో పాడితే నేను మనసున మల్లెల మాలి కన్నుల వెన్నెలూగని ఎంత ఎన్ని నాళ్ళకి బ్రతుకు పండిను ఎంత హాయి ఏను ఈ పాట పాడినప్పుడల్లా ఎంత హాయి ఈ స్టూడియో నిండేను అంతే ఈ పాట పాడినప్పుడల్లా ఆయన ఎక్స్ప్రెషన్ అది నన్ను పట్టుకుని బంగారు తల్లి అని అన్నా పూర్తి ఒక పాటని కళాన్ని ఆయన గళాన్ని ఇంకా అసలు ఇంకా వేరే ఏమీ లే ప్రపంచం లేదు అదే ఆయన ప్రపంచం దాన్ని ప్రపంచానికి ఇవ్వాలి లోకానికి ఇవ్వాలనే ఒక సంకల్పం ఉండే యోగి సీతారాం ప్రసాద్ గారు ఎప్పుడైనా పర్సనల్ అడ్వైజ్ ఇచ్చేవారా అంటే ఆయన ఒక అధికారంతో మమకారంతో ఆయన ఆయన తీసుకునేవారు బాధ్యత ఎలా నువ్వు పాడాలి ఇంకా ఇలా చేయి ఇలా చేయొద్దు నాకు ఫోన్ చేసి చాలా సార్లు కొన్ని ఇంటర్వ్యూలు నేను ఏమన్నా చేసినప్పుడు ఈ ఆలోచన కరెక్ట్ కాదు నేను ఇంటర్వ్యూలో మాట్లాడిన వ్యక్తి గురించి నన్ను ఎప్పుడు అనేవారు నేను తీసుకెళ్తాను అంటే నాకు రెహమాన్ గారి దగ్గర పాడడం ఇష్టం అని ఆయన దగ్గర చెప్పాను నేను నెక్స్ట్ టైం రెహమాన్ దగ్గర వెళ్ళినప్పుడు నేను తీసుకెళ్తాను ఖచ్చితంగా నువ్వు పాడాలి అదేంటి తల్లి నువ్వు పాడకపోవడం ఏంటి అది ఇది అని నాకు ఎప్పుడు అంటే ఎంకరేజింగ్ గా మాట్లాడేవారు పాటలు అడిగి పాడించుకునేవారు అండ్ నాతో పాటు కలిసి పాడేవారు ఈ పాటలన్నీ కూడా విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆయన ఒక పాట ఏదైనా చెప్తే కలిసి పాడేవాళ్ళం అనమాట అంటే ఆయన నా ఆయన పాడుతుంటే నేను పాడేదన్నమాట ఫీమేల్ ఇట్లా కూడా పాడే పాటలు చాలా పాటలు సిగ్గుపుబంతి పాట యాక్చువల్లీ ఆ రోజు విశ్వనాథ్ గారిది యానివర్సరీ ఉండింది పెళ్లి రోజు ఉంటే అందరం కలిసి నుంచుని నేను ఆ పిక్చర్ కూడా షేర్ చేస్తాను అందరం కలిసి నుంచి వాళ్ళిద్దరూ భోజనం చేస్తుంటే పార్టీ అంతా అయిపోయాక ఓన్లీ మేము అందరమే ఉన్నప్పుడు పాడాము అందరం కలిసి పాడాం పాట సిగ్గు పూబంతి పూబంతి ఇసిరే సీతామాలచ్చి మొగ్గా సింగారం ఇరిసే సుధతి మీనాచీ సొగసు సంపింగ గుత్తులు మెత్తగ తాకంగా సొగసు సంపింగ గుత్తులు మెత్తగ తాకంగా కానీ ఒకటి విషయా నాకు అర్థం కాండి ఇప్పుడు అంత అంత సన్నిహితంగా యువర్ క్లోజ్ టు యు ఆర్ క్లోజ్ టు శాస్త్రి గారి ఫ్యామిలీకి చాలా దగ్గర కదా నువ్వు ఈ వార్త వినగానే చాలా అందరూ నా అంతే గుర్తు మాట్లాడుకున్నాం కూడా మాట్లాడుకున్నాం నేను తెలియంగానే హాస్పిటల్కి వెళ్ళాము చాలా షాకింగ్ అంటే ఇంకా వివర్ ఎక్స్పెక్టింగ్ అసలు సడన్గా జరిగింది అనిపించింది నాకైతే ఏ ఫీలింగ్ కూడా చెప్పలేము అంత క్లోజ్ వ్యక్తి అలా వెళ్ళిపోయారు అని అన్నప్పుడు ఆయన ఆయనతో ఎప్పుడు ఇంకా టైం స్పెండ్ చేయలేము అనే ఒక బాధ అయితే ఎప్పుడు ఉంటుంది ఎంత స్పెండ్ మెమరీ అంతే అవే మెమరీ అవే జ్ఞాపకాలు ఆ పాటలే మనకి బలం బట్ చాలా మంచి మంచి పాటలు శాస్త్రి గారి రాసిన పాటలు ఉషా నీ గొంతులోంచి రావడం అంటే ఒక కవి కవిత్వం తొలిసారి నీ గణంలో పరిచయం అయిన ఎన్నో మంచి పాటలు ఉన్నాయంటే నీ అదృష్టం నిజంగా నిజం తర్వాత నే తొలిసారిగా మా అందరి కోసం నీ తొలిసారిగా కలగందది నిన్నే కదా నా కళ్ళి దొరుగా నిలుచున్నది నువ్వే కదా స్వప్నమా నువ్వు సత్యమా తేజి చెప్పవేంద్రియతమా మౌనమౌ మధురగానమో తనది హృదయమా ఇంతలో చేరువై అంతలో దూరమై అందవా స్నేహమా నీ ఆటేమిటో ఏ నాటికి ఆపవు కదా నీ బాటేమిటో ఏ జంటకి చూపవు కదా తెచ్చుకోనివు పంచుకోనివు ఇంత చెనగాటమా చెప్పుకోనివు తప్పుకోనివు నీకో ఇది న్యాయమా తీరులో ఒక్క అక్షరంలో మార్చేశారు ప్రణయమాణ ఇందులో వేసవ చక్కటి చిన్న చిన్న ఒరిజినల్ గమకాలే కొన్ని కానీ ఒక విషయం ఏంటంటే ప్రతి అమ్మాయి మనసులో ఎలా ఉంటుందో ఆ టైంలో ప్రేమలో పడినప్పుడు మౌనమో మధురగానము తనది అడగవే హృదయమా అని అంటాం చాలా అంటే ఎంత సున్నితంగా రాశారు ఎన్ని భావాలను ఆయన చేర్చారు అండ్ అలా మరోవైపు ఆనతి లాంటి ఒక చాలా క్లిష్టమైన అంటే శివుడు గురించి రాసే పాట గురు శిష్యుల బంధం శ్రీనివాస్ గారు మాట్లాడిన దాంట్లో చూసా అంటే ఎంత అంటే ఆయన పాండిత్యం అంత అంటే ఆ యొక్క నేను దాని గురించి మాట్లాడలేను కానీ అంత అర్థం చేసుకునే అంత విద్వత్తు ఉండాలి నిజంగా ఆయనను అర్థం చేసుకోవాలి అని అంటే బాపురే బ్రహ్మకు చల్ల వైనమంత వల్లించ వెళ్ళ రేపల్లి వాడల్లు ఆనందలీలా అయిన వాడే అందరికి అయినా అందడు ఎవరికి బాలుడా గోపాలుడా లోకాల పాలుడా తెలిసేది ఎలా ఎలా చాంగు భళ్ళ అమ్మక చెల్లా ఆలకించి ఆలకించిల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ విషయాలు చాలా మధురమైన పాటలు ఈరోజు వినిపించావు అందరి కోసం అండ్ నీ మనసులోని విషయాలు మా అందరితో పంచుకున్నందుకు అండ్ ఇవాళ ఈ ప్రత్యేకమైన సిరీస్లో నువ్వు కూడా ఒక భాగస్వామి అయినందుకు నిజంగా థ్యాంక్ యూ నన్ను ఈ సిరీస్లో ఒక పాట్ చేసినందుకు మళ్ళా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నిజంగా అర్హత లేదు బట్ అట్ ద సేమ్ టైం ఆయన పాటలు పాడే అదృష్టం కలిగినందుకు నా పూర్వజన్ సుకృతంగా భావిస్తున్నాను అండ్ ఆయన గురించి మాటల్లో కన్నా పాటల్లో ఎక్కువ చెప్పగలుగుతాం అండ్ అనుభవించగలుగుతాను నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ధన్యవాదాలు థ్యాంక్ యూ అది ఇవాళ ప్రత్యేక ఎపిసోడ్ జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది సంసార సాగరం నాది సన్యాసం శూన్యం నాది ఇటువంటి మహోన్నతమైన భావాన్ని ఆయన కళంలో బంధించి ప్రపంచానికి అందించిన యోగి శ్రీ సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు వారి గురించిన ఇటువంటి కార్యక్రమాలు ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటాయి ఐ డ్రీంలో ఎక్స్క్లూజివ్గా థ్యాంక్ యూ ఫర్ వాచింగ్